BRS party working president మాజీ మంత్రివర్యులు KTR గారు ఈరోజు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి కాల్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా KTR గారు మాట్లాడుతూ వరంగల్లో ఈ నెల 27న జరగబోయేటువంటి సభ అత్యంత ప్రతిష్టాత్మకమైనది, దీనికి కొన్ని లక్షల మంది వస్తున్నారు, ఏర్పాట్లను సరిగ్గా చూసుకోవాలంటూ దయాకర్ రావు గారు రిక్వెస్ట్ చేయడం. అన్న దయన్న, మొత్తం వరంగల్ జిల్లా బాధ్యత, ముఖ్యంగా వర్ధన్నపేట, పాలకుర్తి ఈ నియోజకవర్గాల నుంచి అత్యధిక సంఖ్యలో ప్రజానికం రావాలి, కొన్ని దగ్గరుండి చూసుకోండి, జిల్లా బాధ్యత అంతా మీదే అంటూ KTR గారు పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సభతో బీఆర్ఎస్ భవిష్యత్తు నభూతో నభవిష్యత్తు లాగా ఉంటుంది. ఎందుకంటే మన 70 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిపాలన లోపల ప్రముఖ పాత్ర ప్రాంతీయ పార్టీలే వహించడం జరిగింది. అప్పటి సమైక్యాంధ్రలో అయితేనేమి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి ఎక్కువ ప్రధాన భూమిక పోషించే ప్రాంతీయ పార్టీలు. ఆనాడు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించిన విషయం తెలిసింది. ఆ తర్వాత తెలంగాణ వాదాన్ని ఆకాశం అంత ఎత్తు తీసుకుపోయినటువంటి ఘనత, తెలంగాణ రాష్ట్రం సాధించిన ఘనత కేసీఆర్ గారితో సాధ్యమైంది. అన్న ఎన్టీఆర్ ఆనాడు ఈనాడు బాపు కేసీఆర్ తోనే ఇవన్నీ కూడా మన యొక్క తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవం నిలబడిందంటూ పేర్కొంటూ ఈ సభ అత్యధిక కొన్ని లక్షల మంది వస్తున్నారు, మనము చాలా ప్రతిష్టాత్మకంగా చేసుకుని దిగ్విజయంగా పూర్తి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి KTR గారు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అన్న గారికి, అదేవిధంగా ఐనోల్ మండలంలోని మండల పార్టీ అధ్యక్షుల వారికి, అదేవిధంగా మరి అక్కడ హాజరైన సోదరులకు సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
ఇళ్ళ నాగేశ్వరరావు దీనికి ఇన్ఛార్జి,
అచ్చా నాగేశ్వరరావు గారు మా తమ్ముడు, ఉద్యమ బిడ్డ, మాజీ కార్పొరేటర్ గారు,
Thanks అన్న, thank you అన్న, thank you very much అన్న,
గోపాలరావు నాగేశ్వరరావు ఇన్ఛార్జీలు.
Thank you అన్న, thank you very మచ్ అన్న, నమస్కారం.
నమస్కారం అందరికీ నమస్కారం అన్న. నేను ఎవరెవరు పేర్లు చెప్తలేను, వాళ్ళందరూ తిట్టుకోకురి. అందరికీ నమస్కారం. అయితే ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన పార్టీ 24 ఏళ్ళు అడుగు కంప్లీట్ చేసుకుని 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మరి అద్భుతంగా మీ వరంగల్ జిల్లా వేదికగా చాలా గొప్పగా, గతంలో ఎట్లయితే వరంగల్లో నా భూతో నా భవిష్యత్ అన్నట్టు అద్భుతమైన సభలు జరుపుకున్నామో అంతకంటే గొప్పగా ఈసారి మరి మన వరంగల్ జిల్లాలోనే మళ్ళీ సభ జరుపుకోపోతూ ఉండడం అనేది మనందరికీ కూడా గర్వకారణం. ఇది మనందరి ప్రతిష్ట, ఇది మనందరికీ గర్వకారణమైన రోజు. ఎందుకంటే వాస్తవానికి మీరు తెలుగు రాష్ట్రాల చరిత్ర చూస్తే కేవలం ఈ 76, 77 సంవత్సరాల్లో కేవలం రెండు పార్టీలు మాత్రమే 25 ఏళ్ల పాటు ప్రాంతీయ పార్టీగా పుట్టి మరి నిలదొక్కునే రెండే రెండు పార్టీలు. మొట్టమొదటిది అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ అయితే, రెండవది పెద్దలు కేసీఆర్ గారు స్థాపించిన తెలంగాణ రాష్ట్ర సమితి. ఎన్టీఆర్ గారు ఆనాడు తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఆకాశం అంత స్థాయికి తీసుకుపోతే, మన కేసీఆర్ గారు తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఆకాశం అంత స్థాయికి తీసుకుపోయి KCR గారు. కాబట్టి మీ అందరితో కూడా నా ప్రార్థన, మరి మన జిల్లాలో జరుగుతున్న కార్యక్రమాన్ని మనమే పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేసుకుని మొత్తం రాష్ట్రం మొత్తానికి సందేశం ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం. దయాకర్రావు గారికి మరి వర్ధన్నపేట బాధ్యత, అదేవిధంగా జిల్లా బాధ్యత కూడా వారికే ఉంటుంది. మీ అందరికీ సుపరిచితులు. వారికి పూర్తి స్థాయిలో సార్ మొన్న చెప్పినారు, డీటెయిల్ గా చెప్పినారు. వర్ధన్నపేట కూడా చక్కగా రేపు ఆర్గనైజ్ చేయాలి, మొత్తం జిల్లా అంతా ఆర్గనైజ్ చేయాలి, అద్భుతంగా చేయండి అని చెప్పినారు. మరి ఇక మిగతా విషయాలన్నీ కూడా వారు చెప్తారు. నేను సిరిసిల్లలో ఒక మీటింగ్ లో ఉన్నాను కాబట్టి దయచేసి మీ అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని మీరందరూ కూడా కార్యక్రమం
KTR నాయకత్వం.